తెలుగులో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఈసారి సంచలనం సృష్టించడం ఖాయమని అనిపిస్తుంది. షో మొదలు కాకముందే సోషల్ మీడియాలో బిగ్ బాస్ కాక రేపుతుంది. అయితే ఈసారి సామాన్యులకు సైతం అవకాశాలు కల్పిస్తామని చెప్పడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్స్ వచ్చాయి. ట్రాన్స్ మహిళలు సైతం షోలో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేశారు. అందులో Ankita Naidu ఒకరు. అయితే తాజాగా ఆవిడ ట్రాన్స్ కమ్యూనిటీ మీద సంచలన కామెంట్స్ చేశారు. ట్రాన్స్ మహిళ Ankita Naidu ఈమె ఒక ట్రాన్స్జెండర్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. అయితే ఈమె బిగ్ బాస్ అగ్ని పరీక్ష సెలక్షన్స్ వరకు వెళ్లి వెనుదిరిగింది. దాంతో ఏమైంది అంటూ ఆవిడను సోషల్ మీడియాలో చాలా మంది అడగడం మొదలు పెట్టారు. దాంతో అందరికీ ఆవిడ క్లారిటీ ఇచ్చారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ప్రముఖ షోకి వెళ్ళిన మీరు ఎలిమినేట్ అయ్యారని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో నేను అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. నేను ఎలిమినేట్ కాలేదు, నా కమ్యూనిటీ వాళ్ళు వెనక్కి లాగడం వల్ల వచ్చేయాల్సి వచ్చిందని Ankita Naidu సంచలన కామెంట్స్ చేశారు. ఆడదానికి ఆడది శత్రువు అయినట్టు, మగాడికి మగాడు శత్రువు అయినట్టు మా కమ్యూనిటీలోనూ మాకు శత్రువులు ఉన్నారని Ankita Naidu పేర్కొన్నారు. ఇంకా ఆవిడ మాట్లాడుతూ, నేను ఎక్కడి వరకు వెళ్ళాను, ఎన్నెన్ని పాస్ అయ్యి వెళ్ళాలనేది నాకు తెలుసు. లాస్ట్ మూమెంట్ వరకు వెళ్ళినప్పుడు ఎవరైతే నా వాళ్ళు అనుకున్నానో వాళ్ళు నన్ను చెడుగా చిత్రీకరించడంతో వెనక్కి రావాల్సి వచ్చింది. నన్ను దెబ్బతీయడానికి ప్రయత్నించిన వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. ఆ షో గురించి ఎటువంటి కామెంట్స్ చేయడం లేదు, ఎందుకంటే అది జెన్యున్.
అలాంటి వాళ్ళ పేర్లు తలవాలన్నా కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. Because of ఎందుకు అంటే ఒకే కమ్యూనిటీలో ఉంటూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాము. మేము అట్లా ఇట్లా, మేము ఒక తల్లికి పుట్టకపోయినా మేము అందరము సపోర్ట్ చేసుకుంటామని లెక్చర్లు ఇస్తూ, స్పీచ్లు ఇస్తూ, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ని, నేను వాళ్ళకి జాబ్ ఎవరికి ఏమీ చేయలేదండి. కమ్యూనిటీ అంటే వాళ్ళు ఒక్కళ్ళే చెప్తున్నాను. ఈ రోజు నా విషయంలో ప్రతి ఒక్కరికి గొంగల పురుగుగానే వాళ్ళ జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. ఒక గొంగల పురుగు లాంటి నా జీవితాన్ని సీతకొక చిలుకగా మార్చుకోవడానికి నేను వెళ్ళిన ప్రయత్నంలో నువ్వు గొంగల పురుగు అని చెప్పి నన్ను అక్కడితో నువ్వు ఆపేయడం అయితే జరిగింది. బట్
నా వీడియోను ఎవరైతే పంపించారో వాళ్ళు ముంబైలో అలా చేసి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఎవరైతే మా కమ్యూనిటీ గురించి మాట్లాడతారో వాళ్ళు అలా చేసిన వాళ్ళే. ఇలా నేను ఒక షోకి ఫిక్స్ అవుతున్నానని తెలిసి కావాలని నన్ను వెనక్కి లాగి నా కడుపు మీద కొట్టారు. అటు వాళ్ళు వెళ్ళలేకపోయారు, ఇటు నేను వెళ్ళలేకపోయా. నేను అర్ధాంతరంగా వెనక్కి రావడం జరిగింది. ఆ షో టీంకి నా గురించి చెడుగా చెప్పడంతో పాటు నా వీడియో లీక్ చేశారు. ప్రతి ట్రాన్స్ మహిళ వేశ్య వృత్తి చేసి వస్తారు. నేను బ్రతకడానికి ఆ పని చేసుకొని అవన్నీ దాటుకుని ముందుకు వచ్చా. ఈ రోజు నాకంటూ ప్లాట్ఫామ్ కావాలని ముందుకు వెళ్ళిన నన్ను నా కమ్యూనిటీ వెనక్కి లాగింది. నా విజయాన్ని వాళ్ళు తీసుకోలేకపోయారని పేర్కొన్నారు. తనను బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి రిజెక్ట్ చేయలేదని, తమ కమ్యూనిటీలో ఐక్యత లేకపోవడం వల్ల వెనక్కి రావాల్సి వచ్చిందని ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా Ankita Naidu షో మీద ఎలాంటి విమర్శలు చేయలేదు. ట్రాన్స్ కమ్యూనిటీ మీద మాత్రమే విమర్శలు చేశారు. తన ఆవేదనను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అంకిత షేర్ చేసిన వీడియో కింద ప్రియాంక సింగ్ పెద్ద కామెంట్ చేసింది. అంకిత, నువ్వు చాలా అందంగా ఉంటావు, ఎంతో టాలెంట్ ఉంది, ఎంతో మంచిదానివి, నిన్ను ఇందులో ఎవరు మ్యాచ్ చేయలేరు. బాధపడుకున్నా, నువ్వు ఆల్రెడీ మా అందరి హృదయాల్ని గెలిచావు. ఈ ఇండస్ట్రీలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. నీకు సక్సెస్ వచ్చిన రోజున అదే మాట్లాడుతుంది. నీకు అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటున్నానని కామెంట్ చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.